సరేనండి, ఇంకా నేనైతే షాపింగ్ చేసి వచ్చాను కదా. తర్వాత అయితే ఇంక బట్టలు తీసుకొని దీంట్లో పెట్టి ఆడ చూపించడం కుదరలేదు, పొద్దుపోతుందని చెప్పేసి ఎమ్మటనే ఇంటికి వచ్చాయన్నమాట. ఇప్పుడు వాటిని అయితే చూపిస్తాను. ముందు పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు ఇది.
The current time is 9 o'clock.
సొక్కా కలర్ కలర్ చూపి
మొత్తం బయట తీసి చూపించు.
అంతే. ఇంకా ఇవన్నీ మొన్న అయితే ముందు పెళ్లి గుడ్లు అది చూపిద్దాం. ముందు మామూలుగా మొన్న మా అమ్మ ఒక 4 జతలు తీసుకుందంట, అందుకని చెప్పి ఇప్పుడు 2 షర్ట్లను, ఈ షర్ట్ ఒకటి, ఈ షర్ట్ ఒకటి తీసుకున్నాము. దాని మీదకి ప్యాంటు, జీన్స్లు ఉన్నాయని చెప్పి ఈసారి తీసుకుంది. దీని పేరు ఏం పేరు?
టాన్ జీన్స్ అయ్యా.
టాన్ జీన్స్.
చినిగిన ప్యాంట్లు అనద్దు.
టాన్ జీన్స్ అంట దీని పేరు, చినిగిన ఇదిగోండి. ఇంకా అన్ని జీన్స్లు ఉన్నాయని చెప్పేసి ఇది తీసుకున్నాము. వీటిని మళ్ళీ మడతేద్దాం.
ఉమ్,
ఇదొక సొక్క, అదొక సొక్క. ఇంకా వీటిని కూడా ఒకసారి మడతేసి పెడితే పనిలో పని అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు బాడీలు
చెప్పు.
ఇంకా అలానే బాడీలు అనమాట. షర్ట్ల మీదకి మూడు, ఈ మూడు తీసుకున్నాము. ఇంకా అలానే మా ఈ పెళ్లి గుడ్డలు ఇంకా వైట్ అనమాట. ఇంకా పెళ్ళికి వైటే వేసుకుంటారు. వైట్ ప్యాంటు, వైట్ సొక్క, వైట్ బాడీ, వైట్ టవల్. అయితే అది మేము తేలేదు, మర్చిపోయి వచ్చాము నిన్న. ఇన్ని గుడ్డల మీద కౌంట్ వేసేలేకే. ఈ క్రిస్టియన్స్ ఇటు అరేంజ్ మ్యారేజ్ అప్పుడు అయితే ఈ బట్టలు వేసుకుంటారనమాట. ఇదిగోండి వైట్ అంతా ప్యూర్ వైట్. పెళ్లి కూతురు కూడా రేపు వచ్చేటప్పుడు వైట్ శారీ కట్టుకునింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇవి కూడా పక్కన పెడదాం. అలానే పెద్దలు ఉంటారు కదండి మామూలుగా ఇళ్ళల్లో. ఇదేమో మా అమ్మ వాళ్ళ నాన్నకి, అంటే మా తాతకి. ఇదేమో మా మేనత్త ఉంది కదండి వాళ్ళ ఆయనకి. ఈ ఇంటికి పెద్ద అల్లుడు అని చెప్పేసి పెడుతున్నాం అనమాట. అదే ఇవి అయితే మా మామగొడ్లు ఇవి అయిపోయింది. అన్నయ్య వాళ్ళు అందరూ చూపించింది కదా, ఇప్పుడు నాయి పక్కన పెడదాం. ఇంక ఈ నాయి,
ఉమ్.
ఇంక ఈ నాయి బావయ్య అనమాట. ఇదిగోండి చూపిస్తాను మొత్తం.
ఇది వచ్చేసి నా గౌను, పెళ్ళికి చీరలు ఎందుకని గౌన్ తీసుకున్నాను. ఇదిగో
ఏదో ఒకసారి వేసుకో మేడం. ఇద్దరు చాలే.
దీన్ని పక్కన పెడదాం. తర్వాత ఈ నైటీలు మామూలుగా రోజువారీ వేసుకోవడానికి అని చెప్పేసి నైటీలు తీసుకున్నా రెండు.
ఎన్ని రెండా?
ఈ రెండు కూడా పక్కన పెట్టుకున్నా. తర్వాత ఇంకా బావకి నచ్చకి ఈ సొక్కా నచ్చింది, ఆడన్నీ తిరిగాము. ఈ సొక్కా ఒకటి, దీని పేరు ఏం పేరు?
జోగర్, కార్గో జోగర్ లేదు.
కార్గో జోకర్ అంటే ఇది ఎదర. ఇదిగోండి, మరి సరిపోయిందా? సరిపోదా?
సరిపోతుంది.
ఈ రెండు తీసుకున్నాం. దీంట్లో వచ్చేసి బావకి చీర. దేవుడు జాకెట్ ముక్కలు.
ఇంకా చెప్పు.
ఉన్నదే.
ఇంకా శారీలు మా అమ్మ తీసుకుంది. ఎవరెవరికంటే ఈ పిల్లల తర్వాత చూపిస్తా. ఈ ఎవరి అంటే మా అమ్మది ఇది శారీ వచ్చేసి. మా అమ్మ నా పెళ్ళికి అసలు తీసుకోలేదు, మా అన్న పెళ్ళికి కూడా తీసుకున్నంటే బలవంతం చేసి ఒక శారీ ఇప్పించాము. ఇదిగోండి ఎలా ఉంది, బయట తీసి చూపిస్తా. పట్టు కట్టుకోదనమాట, అందుకే ఇంక మామూలు శారీ తీసుకున్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా నాయనమ్మకి అనమాట. నా పెళ్ళికి కానీ ఎవరి పెళ్ళికి కానీ తీసుకోలేదు, విడిగా కొనటమే. అందుకని చెప్పేసి మా నాయనమ్మకి కానీ ఇది తీసుకున్నాము, ఎల్లో కలరు. ఇంకా మా నాయనమ్మకి ఇది కుట్టియాలి పెళ్ళికి, రేపు మా అన్నయ్య పెళ్ళికి, లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి అయితే అందులో తీసుకున్నాం అనమాట. అవి కూడా చూపిస్తాను, ఇది కూడా పక్కన పెడదాం. అమ్మాయి మా అన్నయ్య, మా తమ్ముడిది, అలానే మా మేనమాంది అనమాట. చెప్పులు పెడతారు కదండి, వాళ్ళ చెప్పులు మీద వేయడానికి అనేసేమో ప్యాంట్ కాదు పంచ తీసుకున్నాము, కొత్తగా వెరైటీగా ఉండిద్దని. నేను ఒక షర్ట్ తీసుకున్నాము. అలానే ఇది దాని మీద ముద్దు కాండం అని చెప్పుల మీదకి వేస్తారు కదండి, దాని ఈ రెండు మా మామకి, ఈ మూడు మా మామకి అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఇవి మా మామ కూడా చెప్పుల మీదకి. ఇంకా అలానే ఈ మా తమ్ముడి కన్నా మీకు చూపిస్తూ ఉంటాను వీడియోలో, కన్నయ్య. ఆ అబ్బాయికి అని చెప్పేసి అయితే ఈ షర్టు, ఈ జీన్స్ ప్యాంట్.
రెండేళ్ళ జత
10,000 వేసుకో.
చూద్దాము. అలానే ఒక్కో జత వచ్చి 1500 పడిందండి జీన్స్ అయితే. ఇదో జత పక్కన పెడదాం మా అబ్బాయిది. ఇది వచ్చేసరికి మా బాబాయ్ అయితే అనమాట. ఇదిగోండి మా బాబాయ్ కూడా ఎల్లో కలర్ షర్ట్, అలానే జీన్స్ ప్యాంట్. ఇంక ఇది వచ్చేసరికి ఏమో మా అమ్మాయి వాళ్ళది అనమాట. మా ఇంట్లో గొడ్డ పిడతలు 3 ఉన్నాయి. ఆ పిడతలకి ఇదిగోండి ఇది ఒకటి తీసుకున్నాము.
పెడతలు కాదు.
ఆ పిల్ల చిన్నపిల్ల అక్షయ్ అనమాట. ఇది ఆ అమ్మాయి గౌను. ఇది వచ్చేసరికి అఖిల ఇంకో అమ్మాయిది. ఇదేమో పెద్ద చెల్లెలది, ఇదే చిన్న చెల్లెలది. ఇంకొక అబ్బాయి అన్నాడు మా ఇంట్లో బుల్లెట్. ఆ బుల్లెట్ ఇది మా తమ్ముడిది. అలానే వీళ్ళు ముగ్గురు తీసుకున్నాం లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి అయితే ఇంక అందరికైతే ఇంటికి వచ్చి ఒక జత తీసుకున్నామండి. ఇంకా డబ్బులు ఉన్నట్టయితే అందరూ తీసుకునే వాళ్ళమే, సరిపోవని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాం. ఇది పిల్లల బట్టలు వచ్చేసరికి అయితే అవి. అయితే కొన్ని పెళ్ళిళ్ళకి ఏమని పెట్టింది, కొన్ని పెళ్ళిళ్ళకైతే జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి, జాకెట్ ముక్కలు పెడతారంట. ఇంకా అలానే మా అమ్మకి చాలా మంది పెట్టారనమాట. చాలా మంది పెడితే ఇంక మా అమ్మ కూడా పెట్టాలని చెప్పేసి అయితే ఓ 9 జాకెట్ ముక్కలు, 9ఏనా మొత్తం 9 జాకెట్ ముక్కలు తీసుకుంది అందరూ పెట్టడానికి అని చెప్పేసి. పెట్టిన వాళ్ళందరికీ అయితే మళ్ళీ జాకెట్ ముక్కలు పెట్టాలి వాళ్ళకి రిటర్ను. ఇది లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి అయితే ఇంకా 9 తీసుకుంది. మరి ఎంతమంది పెట్టారు ఇంకా ఎంతమంది పెట్టారు మా అమ్మకే తెలియాలి. అలానే ఇంకో ఉన్నాయి. అలానే ఇంక పెళ్ళికి 6 నెలలు కరువు అంటారు కదండి, అందుకనే ఒకసారి కండాలు కూడా తీసుకుంది ఇంట్లోకి. ఒకటి
కణాలు అంటే 6 నెలలు అయితే.
కండాలు తింటారు తుడుచుకోవడానికి, ఒకవేళ లేకపోతే ఏడవ పోతారు అందుకే ఈ కండాలు.
ఉండాలి కండ ఉంటాయి.
ఇంకా మా అమ్మాయి ఇవన్నీ తీసుకున్నాక లాస్ట్ నా బిల్లు వచ్చేసి 23,000 పడితే మొత్తానికి అటు ఇటు చేసి 19,000 తీసుకున్నాము. వాటికి డిస్కౌంట్ ఏమొచ్చిందంటే ఈ సెంటు ఫాగ్ సెంట్ ఒకటి, అలానే కండ ఒకటి, ఈ రెండు అయితే డిస్కౌంట్ కింద ఫ్రీగా ఇచ్చారనమాట మాకు. మరి ఈ సెంట్ కాస్ట్ ఎంతో కానీ అండి. ఇంక ఇది మొత్తం వచ్చేసరికి అయితేనేమో పెళ్లి షాపింగ్, ఇంక లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి అయితే అందరూ పెట్టాము. నిన్న అయితే ఆంటీ వాళ్ళ షాప్లో కూడా చూపించాం కదా. ఇంక ఈసారి ఏదన్నా బట్టలకి వెళ్ళాలన్నా అక్కడే అనమాట. ఇవన్నీ అయితే తీసుకున్నాం. అందరికి వచ్చి ఒక జత, పెళ్లి కొడుకుకి 2 జతలు, ఇంకంతే. ఇవే చాలా బిల్ అయిపోయినాయి. సరేనా, ఇంక ముందు ముందు ఇంకా పెళ్ళిళ్ళు లేవు ఉంటే ఫంక్షన్లే అనమాట. మా అబ్బాయి వాళ్ళే మా అమ్మాయి వాళ్ళే. ఇంకా పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి. రేపు వాళ్ళు వస్తేనే ఇంకా ఇంట్లో పెళ్ళిళ్ళు. సరేనా, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.